హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను చిమ్మిలి ఉండలు చూపిస్తాను. నువ్వు పప్పుతో చేసి చిమ్మిలి రెండు రకాలుగా చేసి చూపిస్తాను. ఇవి చేసుకుని ఉంచుకుంటే ఒక 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి. తడి తగలకుండా చూసుకోండి. ఈ రెండు రకాలు చూపిస్తాను. ఇది రోజు పిల్లలకి పెట్టినా, పెద్దోళ్ళు తిన్నా, ఎవరు తిన్నా రోజుకోటి వంట తింటే కాల్షియం, చాలా హెవీ కాల్షియం అన్నమాట. ఒక మిక్సీ జార్లో ఒక కప్పు నువ్వులు వేసుకున్నాను, నువ్వు పప్పు వేసుకున్నాను. వేసుకుని మరీ మెత్తగా కాకుండా ఇలా బరక బరకగా బ్లెండ్ చేసుకున్నాను. అదేంటంటే చేసినప్పుడు మళ్ళీ కొంచెం అలా ఉండకట్టేస్తూ ఉంటుంది. దానిలోంచి నువ్వుల్లోంచి నువ్వుపప్పులోంచి నూనె వస్తుంది. సో అది కదలదన్నమాట మిక్సీ బ్లెండర్లో. ఒకసారి స్పూన్తో కలుపుకుని మళ్ళీ బ్లెండ్ చేసుకోండి. అలా చేసుకుంటే బాగా అవుతుంది. అయిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి బెల్లం ఒక కప్పు మెత్తగా ఉన్న బెల్లం, గట్టి బెల్లం కాకుండా మెత్తటి బెల్లమే బాగుంటుంది. తరిగినది వేసుకున్నాను. వేసుకుని బ్లెండ్ చేసి మళ్ళీ ఒకసారి మనం స్పూన్తో కలుపుకుని మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి. అలా కలుపుకోకపోతే ఏంటంటే సరిగ్గా కలవదన్నమాట జిగురు మీద. బాగా బ్లెండ్ అయిందని తెలిసాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని చేత్తో మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. పూర్వం అయితే రోట్లో వేసి కుమ్మేవాళ్ళు అనమాట. అలా నూనె బయటకు వచ్చే వరకు అలా కుమ్మేవాళ్ళు. బయటికి నూనె కారుతూ ఉండి అనమాట చిమ్మిలుండలు చేస్తే. ఇది బాగా కలిపేసుకోండి. ఉండలు చేస్తున్నాను. ఉండలు చేసి ఏ ఉండలు చేసుకున్నా కానీ ఉండ చేసిన తర్వాత కొంచెం ఎక్కువసేపు చేతిలో అలా చేస్తే మీకు షైనింగ్ అనేది వస్తుంది, నీట్గా వస్తుంది, రౌండ్ వస్తుంది, ప్లస్ షైనింగ్ కూడా బాగా వస్తుంది లడ్డు అన్నది. ఏ లడ్డు చేసుకున్నా సరే. లడ్డు షేప్ వచ్చేసింది కదా అని ఆపేయకుండా నేర్చుకుని పిల్లలకి చెప్తున్నాను. కాసేపు అలా చేసుకుంటే మీకు అలా షైనింగ్ వస్తుంది అన్నమాట లడ్డు.
ఒక కప్పుకి 8 లడ్డూలు అయినాయి, 8 చిమ్ములు అయినాయి. నెక్స్ట్ పెనం దాకలో ప్యాన్లో 1 కప్పు నువ్వుపప్పు వేసుకున్నాను. సన్న సెకన్ మీద వేగనివ్వాలి, మధ్య మధ్యలో కలుపుకుంటా వేపించాలి. మాడకుండా చూసుకోండి, మంట పెంచొద్దు, లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. లైట్గా కలర్ మారుతాయి, మారుతూ ఉండి కొంచెం ఇలా గింజ పెద్దదవుతుంది, పెద్దగా అవుతుంది, తెలిసిపోతుంది. అది అయిన తర్వాత ఆపేసి కొంచెం సేపు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి, సేమ్ ఇందాక వాడిన మిక్సీ జార్లోనే వేసాను. మళ్ళీ ఒకసారి కలుపుకుని మళ్ళీ బ్లెండ్ చేసుకోండి. చెప్పాను కదా అది అంటుకుపోతుంది అడుగుని. స్పూన్తో అలా కలుపుకుని మళ్ళీ బ్లెండ్ చేసుకుని అప్పుడు 1 కప్పు బెల్లం తరుగు, మెత్తటి బెల్లం చెప్పాను కదా, మెత్తగా ఉన్న బెల్లమే బాగుంటుంది. తరిగి 1 కప్పు వేసాను. అది బ్లెండ్ చేసుకుని మళ్ళీ మధ్యలో ఆపి మధ్యలో ఒకసారి మూత తీసుకుని మళ్ళీ అలా స్పూన్ తోటి బాగా కలుపుకుంటే అవుతుంది. అయిపోయింది. ప్లేట్లోకి తీసేసుకుని జార్లోంచి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం మళ్ళీ బాగా చేత్తో బాగా కలిపేసుకోండి, అంత సమానంగా వచ్చేస్తుంది. తర్వాత ఇప్పుడు ఉండలు చేసేసుకోండి. ఇది వేపుడు చిమ్మిలి అంటారు. ముందు చేసింది పచ్చి చిమ్మిలి అంటారు, ఇది వేపుడు చిమ్మిలి అంటారు అన్నమాట. ఇది కూడా నిలవ ఉంటుంది, 2 వీక్స్ వరకు బాగుంటుంది. అదండి మరి. Thank you for watching.